హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్, మన ఇళ్ళల్లో వాడే గ్యాస్ సిలిండర్కు నలభై లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందని మీకు తెలుసా ఫ్రెండ్స్? చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే, ఆ ప్రమాదంలో చనిపోయిన వ్యక్తికే నలభై లక్షలు ఇస్తారని అందరూ అనుకుంటారు ఫ్రెండ్స్. ఇవ్వరు ఫ్రెండ్స్. ఒక వ్యక్తి చనిపోతే ఆరు లక్షలు మాత్రమే ఇస్తారు. లేదా ఇద్దరు చనిపోతే పన్నెండు లక్షలు ఇస్తారు. ముగ్గురు చనిపోతే పద్దెనిమిది లక్షలు. ఈ రకంగానే ఇస్తారు ఫ్రెండ్స్. ఇలా ఇంటి డ్యామేజ్కు రెండు లక్షలు, ఆ తీవ్ర గాయాలైన వ్యక్తులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే ముప్పై లక్షల లోపు క్లెయిమ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తక్షణ సహాయం కింద ఇరవై ఐదు వేలు మాత్రమే ఇస్తారు ఫ్రెండ్స్. ఇట్లా ప్రమాదం జరిగిన వెంటనే ఎక్కడెక్కడో పడ్డ వస్తువులన్నిటి దేని ముట్టుకోకుండా స్థానిక పోలీస్ స్టేషన్ పోయి రిటర్న్గా కంప్లైంట్ చేయాలి ఫ్రెండ్స్. రెండు, మనకి ఏ ఏజెన్సీ నుంచి గ్యాస్ వస్తుందో ఆ ఏజెన్సీ కంపెనీ పోయి రిటర్న్ లెటర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ రెండు పనులు చేసినాక ఏమైందంటే, ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు మెయిల్ పెడతారు ఫ్రెండ్స్. మెయిల్ పెడితే అక్కడి నుంచి వెళ్ళి ఎంక్వైరీ చేయడానికి ఒక ఎంక్వైరీ ఆఫీసర్ వస్తారు. ఇంటికి వచ్చినాక అసలు ఈ తీవ్రత ఎంత జరిగింది, ఎంత నష్టమైందని వాళ్ళు ఒక అంచనాకు వస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేదాకా ఏ వస్తువుని ఎవరు ముట్టదు ఫ్రెండ్స్. ఇట్లా చూసుకున్నాక ఏం చేస్తారంటే, ఇది గ్యాస్ మొద్దు ప్రాబ్లం వల్లనే జరిగిందా, లేదా ఏమన్నా షార్ట్ సర్క్యూట్ అయిందా, లేదా ఏమన్నా మానవ తప్పిదాల వల్ల అయిందా, గ్యాస్ పైపు డేట్ అయిపోయిందా, రెగ్యులేటర్ను గ్యాస్ మొద్దు వేరే వేరే కంపెనీ చెందిందా అని చూసి చెందలేదా అని తెలుసుకున్నాకనే వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి మనకు క్లెయిమ్ ఇప్పించగలుగుతారు ఫ్రెండ్స్. అదర్వైజ్ మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ రాదు. అంతే ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే, వాళ్ళు వచ్చే వరకు మనం ఎట్లుంది అట్లా ఉంచితేనే ఇదంతా వర్తిస్తుంది ఫ్రెండ్స్. ఇంకేందా ఇంకా ఏంటంటే, మానవ తప్పిదాలు అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. అవి పొంగి స్టవ్ బంద్ అయి ఉంటుంది. అప్పటికి గ్యాస్ అంతా ఇల్లంతా లీక్ అయి ఉంటుంది. మనం ఇట్లా స్విచ్ ఆన్ చేయగానే ఏమవుతుంది, మొత్తం ఇల్లంతా షార్ట్ సర్క్యూట్ వచ్చి గ్యాస్ మొత్తం పేలుతుంది ఫ్రెండ్స్. ఆ రకంగా జరిగే వాటికి దేనికి రూపాయి క్లెయిమ్ రాదు. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.